హాయ్ అండి, మా ఇంటి దగ్గర బనానా గెల అయితే వచ్చేసింది. కరెక్ట్గా ఇవి కాయలండి, చిప్స్కి చాలా బాగుంటాయి. chips చేద్దామని చెప్పేసి ఒక 3 అరటికాయలు అయితే తీసుకుంటున్నాను నేను. ఇది కొంచెం గాలికి వంగినట్టు కింద పడింది, అయినా సరే వచ్చేసింది అనమాట గొల. ఇక్కడ ఇంకా తీసుకున్నాం కదా 3 అరటికాయలని, వీటిని బాగా వాష్ చేసి కడిగిన తర్వాత పైన చెక్క అంతా తీసేయాలి. మనకు మందంగా పైన తోలు ఉంటుంది కదా, దాన్ని ఇలా చాకుతో తీసేసుకోవాలి. గ్రీన్ కలర్ ఉండేదంతా. చాలా బాగా వచ్చేసాయి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా మనం అచ్చం బయటకు ఉన్నట్టే ఉంటాయి. ఇక్కడ పైన అంతా చెక్క తీసిన తర్వాత ఈ విధంగా స్లైడ్ చేసుకోవాలి. బయట కొనేదానికన్నా ఇంట్లోనే హైజెనిక్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం తీసుకున్న 3 బనానాలు అయితే మొత్తం ఈ విధంగా బిల్లలు బిల్లలుగా కట్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, మొత్తం అంతా అయిపోయాయి. ఇవి అయిపోయిన తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పక్కన మనకి పైన వేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని సాల్ట్, పసుపు, ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. వీటిని వాటర్ వేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ చిప్స్ని కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకటికొకటి అతుక్కోకుండా ఇలా బాలీలో వేయాలన్నమాట. చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా సగం ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న సాల్ట్ అండ్ పసుపు ఉంది కదా, వాటిని ఈ విధంగా పైన ఆయిల్లో వేసుకోవాలి. అన్నిటికీ స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఈ విధంగా మనకు టేస్ట్కి తగ్గట్టు అప్పుడే కొంచెం చేసి చూస్తే తెలుస్తుంది. 1 టేబుల్ స్పూన్ అయితే ఒకసారి వేసిన దానిలోకి సరిపోతుంది. మనం నెక్స్ట్ కొంచెం తిని చూసి సాల్ట్ అయ్యలేదనుకుంటే నెక్స్ట్ సారి కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా క్రిస్పీగా ఇవి అరటికాయలు చాలా గ్రీన్ కలర్లో పచ్చిగా ఉన్నాయి కదా, ఫ్రై అవుతావో లేదో అనుకున్నా నేను కూడా, కానీ చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఫస్ట్ టైం ట్రై చేసాము కానీ సక్సెస్ అయ్యింది, చాలా బాగా వచ్చేసాయి. చూసారు కదా, మొత్తం అయితే ఇలా కాల్చేసుకున్నాము. ఇక్కడ తిని చూపిస్తున్నా చూడండి, బాగా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.